ఈ బోధ ఏంటి చేస్తుంది? జనన మరణములు అనేటటువంటివి కలుగుతున్నాయి ప్రతి ఒక్కరికి కూడా. ఈ జనన మరణములు తొలగదోసేటటువంటిది ఈ బోధ. అది మనం ఏంటి చెయ్యాలా? కొంతమంది అనుకుంటున్నాం, వీడికి జనన మరణాలు తొలగలేదురా అనుకుంటాడు, ఇంకోటి అనుకుంటాడు, ఇంకో ఒకడికి ఒకడు అంటాడు. అది తప్పు మాట. ఎందుకంటే జనన మరణాలు తొలగడానికి గురువు కారణం కానీ వాడికి వాడు కారణం కాడు. వాడికి వాడి మట్టుకు వాడు జనన మరణాలు తొలగదోసుకోలేడు. గురుడే కారణం. గురుడు అనుగ్రహం ఉంటే జనన మరణాలు రహితమవుతాయి. గురువు అనుగ్రహం లేకపోతే జనన మరణాల్లో వాడు చిక్కుకుంటాడు. ఎంత వేదాలు చదువుకున్నా, ఎన్ని ఉపన్యాసాలు చెప్పినా, ఎంత గొప్పవాడని వందల మంది వేలు మంది పూజలు అందుకున్నా అతనికి కానీ గురువు అనుగ్రహం లేకపోతే అతనికి ముక్తి లేదు. ఏమిటి తెలియకపోయినా, కుండలు కడుక్కుంటున్నా, ఇంకా లోకం ఏది ఏమీ తెలియపోయినా ఆ అమ్మకి మోక్షం లభిస్తుంది గురువు అనుగ్రహం ఉంటే. జనన మరణాలు ఇది తొలగదోస్తుంది. ఎందుకంటే ఈ సాంప్రదాయంలో ఒక మహత్తరమైన విశేషమైన సాంప్రదాయ పద్ధతి, ఒక ధర్మం ఉంది. ఆ ధర్మం ఏంటంటే తనువు మనసు ధనము దారపోయడం. మనసు ధనము దారపోసినటువంటి వాడికి వాడు అప్పుడే లేనివాడు ఇంకెప్పుడో లేకపోతాడు, మోక్షం వస్తుంది అని మాట కాదు. ఎవరైతే తనువు మనసు ధనము దారపోస్తున్నారో వాళ్ళు మోక్షానికి అధికారులయ్యారు అప్పుడే, తనుమన ధనములు దారపోసినప్పుడే. అయితే ఈ జనన మరణాలు అనేటటువంటి దాని మీద ఈ భాగవత కృష్ణదేశికేంద్రులు బాగా పరిశీలన చేసి దేనికి జనన మరణాలు, జనన మరణాలు అందరికీ కలుగుతున్నాయి కదా, ఏది చనిపోతుంది? జనన మరణాలు దేని మీద అంటే శరీరం మీదే జనన మరణాలు. అన్ని సాంప్రదాయాలు, లోకులు, అన్ని సిద్ధాంతాలు, అనేక ద్వైతులు, అద్వైతులు, విశిష్ట ద్వైతులు, శాక్తేయులు అందరూ కూడా, మహాత్ములు అందరూ కూడా ఈ శరీరం మీదే జనన మరణాలు ప్రతిపాదించారు. కానీ అలాగ కాదు. శరీరానికి ఎప్పుడైతే జనన మరణాలు సంభవించినాయో ఆత్మకప్పుడే సంభవించినాయి.
ఆత్మ ఈ శరీరము మనం కాల్చిన వరకు మా అన్న తమ్ముడు వస్తాడనేసి ఒక రోజైనా ఉంచొచ్చు ఈ శరీరానికి, దీనికంటే ముందే పోతుంది అది. కాబట్టి అది శాశ్వతమని అన్నారు. దానికి జనన మరణాలు లేవన్నారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా దానికి జనన మరణాలు లేవన్నారు. ఎవడు చనిపోతున్నాడు? ఎవడు చనిపోతున్నాడంటే అదే చనిపోతుంది, అదే లేకపోతుంది. ఒకటి లేకపోయినా ఇంకొక దగ్గర ఇంకొక జీవిలో ఉంటుంది. కాబట్టి శాశ్వతం అంటే శాశ్వతంగానే కనిపిస్తుంది. కానీ నువ్వు లేకపోయినప్పుడు అది శాశ్వతమని నువ్వు ఎరగలేవు.
సెల్ ఆపేయండి, నెట్ ఆపేయండి.
కాబట్టి అది అశాశ్వతమే కానీ శాశ్వతం కాదు. అది శాశ్వతమని ఎరిగినారు ఎవరు? నేనే ఎరిగినాను. నేను చనిపోయేటప్పుడు అది శాశ్వతమని నేను ఎరగలేకపోతాను, ఈ శరీరం అశాశ్వతమని నేను ఎరగలేకపోతాను. కాబట్టి ఈ శరీరము ఈ ఆత్మ రెండూ కూడా లేకపోయినటువంటివే. ఇవి లేనిది కలిగింది. లేనెరుక బయలు లోపల తానెట్లు చదించనని తగవించు వంజాసూరుని గతి వీదబ్ద విధానము యక్ష రాజధాని విధమున రజ్జువు సర్పమైన విధమున ఇవేమీ లేవు. అంటే మనకి జన్మ కూడా లేదు. అంటే మనం ఇప్పుడు పుట్టలేదు. అది మనం తెలుసుకోవలసిన విషయం గురువు దగ్గర ఏమిటంటే, నేను ఇప్పుడు పుట్టలేదు, పుడితే కదా చస్తాను. జనన మరణాలు అనేటటువంటివి ప్రతిపాదించినటువంటివి పుట్టినటువంటి వాడికి కదా సావు ఉంటుంది. అంటే ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం పుట్టలేదు, అది పుడితే కదా దానికి ఒక